హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ అందరికీ ముందుగా ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈ విశ్వవసునామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. మీరిప్పుడు చూస్తున్నది శ్రీ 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 మాతా నిమిషాంబికాదేవి హారతి అండి. ఇది చూసిన వారి జన్మ ధన్యమైనట్టే. ఇది చూసిన వారికి తప్పక అదృష్టం కలుగుతుంది. ఎందుకంటే అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లేగా. మరి మీరేమంటారు? కొత్త కలలతో, కొత్త ఆశలతో, కొత్త భావాలతో, కొత్త ఆలోచనలతో జీవితంలో మరింత ముందుకు పోవాలని, మరింత ఎత్తుకు ఎదగాలని కోరుకుంటూ ఈ ఏడాది పొడవునా విజయం, అదృష్టం మీ వెంటే ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ ఉగాది మీకు ఉప్పొంగే ఉత్సాహాలను, చిగురించే సంతోషాలను, విరబూసే వసంతాలను అందించాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్షప్రదాయని మంజులవాసిని వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి జయ పాలయ మాం.
చూస్తున్నారు కదండి వీడియోలో ఎంతమంది భక్తులు భక్తి పారవశ్యంతో ఇలా అయితే భజన చేస్తూ ఉన్నారు. వీళ్ళే కాదండో ఇక్కడ భజన చేస్తూ ఉండిపోయింది. మా అమ్మ వాళ్ళు కూడా ఇక్కడికి వెళ్ళైతే అమ్మవారికి భజన చేసి, భజనతో పాటుగా అమ్మవారికి సేవ కూడా చేశారు. చూస్తూ ఉన్నారు కదా, ఇలా అయితే సేవ చేసి అమ్మవారికి వాళ్ళ వంతుగా వాళ్ళ సహాయం అయితే చేశారు. మరి ఇలా మీరు కూడా చేశారా? చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలా చేస్తే అమ్మవారి దీవెనలు తప్పకుండా ఉంటాయి కదా, మీరేమంటారు? నిజమే కదండి. ఇలా అమ్మవారికి సేవ చేయాలంటే అదృష్టం తప్పక ఉండాలి కదండి. అమ్మవారికి సేవ చేసినప్పుడు మనసుకు ఎంతో ఆనందంగా, ఆహ్లాదంగా అనిపిస్తుంటుంది. అమ్మవారికి చేసిన సేవకు మనకు ప్రతిఫలంగా అమ్మ ఏమీ ఇవ్వకుండా ఊరుకోదు కదండి, నీటిని ఇచ్చేస్తుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లేగా.